శ్రీమాత్రే నమః. చాలా తరచుగా ఒక పొరపాటు చేస్తూ ఉంటాం. పిల్లలకి పాలిస్తుంటే వేడిగా ఉన్నాయనుకోండి, నోటితో ఫుఫ్ అని ఊది పిల్లలకి పాలు తాగిస్తాం కదా, వేరే గ్లాసులో పోస్తూ. అలాగే అన్నం పెట్టేటప్పుడు కూడా వేడిగా ఉందనుకోండి, ఉఫ్ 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 అని నోటితో ఊది పిల్లలకి అన్నం పెడతాం. అలా ఏదైనా సరే వేడిగా ఉంటే నోటితోటే ఊదుతాం. మనం ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేది నోటితో ఊది చల్లార్చి పెట్టడం అనమాట. అలానే పాలు కూడా ఒక గిన్నెలో నుంచి ఇంకో గిన్నెలోకి వంపుతున్నప్పుడు ఏం చేస్తామంటే, మీగడ ఈ గిన్నెలో పడిపోతున్నప్పుడు నోటితోటే ఊది మీగడని వెనక్కి తీస్తాం కదా. సాధారణంగా సహజంగా జరుగుతుంది అందరిళ్లలోనూ. కానీ అది దోషం. ఇటు ఆధ్యాత్మికంగా మనం చూసుకున్న దోషమే, హెల్త్ పరంగా చూసుకున్నా అది దోషమే. ఇప్పుడు మనం అలా ఊదుతున్నాము అని అనుకోండి, మన నోట్లో ఉన్న బొగ్గు పులుసు వాయువు ఏమవుతుందంటే ఆహార పదార్థాల మీద పడుతుంది. అప్పుడు ఆ ఆహారం దోషం అవుతుంది. మనం పిల్లలకి చక్కటి ఆహారాన్ని పెట్టాలని అని అనుకున్నప్పుడు మనం నోటితో ఇలా ఇలా ఊదుతూ చల్లార్చి పిల్లలకి పెడితే మన నోట్లో నుంచి తుంపరలు వాటి మీద పడతాయి. మనకి ఏదైనా కాస్త నోరు బాగుండలేకపోయినా, అస్తమాను నోరేం కడుక్కోం కదా, అయినా కానీ అలా ఊదుతున్నప్పుడు బొగ్గు పులుసు వాయువు వస్తుంది. అలా వచ్చినప్పుడు ఆహార పదార్థాల మీద అది పడితే ఆరోగ్యానికి మంచిది కదా కదా. అది సైంటిఫిక్ గా చూసుకుంటే. ఇంకా ఆధ్యాత్మికంగా చూసుకుంటే మనం అలా ఊది ఆ పెరుగును తోడుపెట్టి గబుక్కున ఎవరికైనా పెద్దవాళ్ళకి పెట్టినా, అలానే భగవంతుడికి నివేదన చేసినా అది ఉచ్చిష్టంతో సమానం. అలా ఊదుతున్నప్పుడు మనకి తెలియకుండానే తుంపర్లు అందులో పడతాయి. అలానే చాలా మంది పువ్వులు కూడా ఏం చేస్తారంటే, పువ్వులు కోస్తున్నప్పుడు నల్ల చీమలు వస్తూ ఉంటాయి. ఆ నల్ల చీమలు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే వెంటనే ఫుఫ్ ఫుఫ్ అని ఊదుతాం నోటితో. ఎందుకంటే చేత్తో ఇలాంటి అవి చచ్చిపోతాయేమో అని చెప్పి మనకి భయం వేసి నోటితో ఫుఫ్ అని ఊదుతాం. అక్కడ మన ఉద్దేశం మంచిదే, పాపం చీమ చచ్చిపోతుంది కదా ఆ చేత్తో దులిపితే అని నోటితో ఊదుతాం. నోటితో ఊదితే అది పక్కకు పడిపోతుందని. అప్పుడు ఏమవుతుంది, ఆ పుష్పాల మీద మన నోటి తుంపర్లు పడతాయి. అది ఉచ్చిష్టమే కదా. మరి అలాంటి దోషభూయిష్టమైన పువ్వులు, దోషం చేసేసిన ఈ ఆహార పదార్థాలు మనం పెద్దవాళ్ళకి పెట్టడం మంచిది కాదు, అది దోషం. భగవంతుడికి సమర్పించడం కూడా దోషమే. కాబట్టి ఇలాంటివి మనం మార్చుకోవాలి. అంతేగాని ఉపవాసం ఉన్న రోజు పడుకున్నాను, పడుకుంటే దోషమా అని భయపడకూడదు. కొన్ని వాటిల్ని మనం ఆచరించాలి, కొన్నింటికి మనం భయపడకూడదు. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.